బిగ్ బాస్ ఎండింగ్కి రావడం కొద్దీ ఇంకా ఉన్నది 2 రోజులు కావడంతో ప్రతి ఒక్కరు కూడా తమ ఎమోషన్స్ని బయటపెడుతూ ఉన్నారు. ఇక్కడ యావర్ని పట్టుకొని శివాజీ ఏడ్చేయగా, పల్లవి ప్రశాంత్ని పట్టుకొని ఇక్కడ ప్రియాంక ఏడ్చేయడం జరిగింది. అదంతా నేను ఎర్లీ మార్నింగ్ డాన్స్ స్టేజ్ పైన అవినప్పటికీ ఇప్పుడు అమర్దీప్ అయితే ఈరోజు తన పెళ్లి రోజు కావడంతో పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చి చాలా బాధపడ్డాడు. తేజ లేనందుకు నాకు ఈరోజు ఎందుకో ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, అసలు నేను ఏదో తప్పు చేశానని బాధ నాలో కలుగుతూ ఉంది అంటూ ప్రశాంత్ని పట్టుకోగా, అన్నా నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పుల నుండి నువ్వు ఎన్నో నేర్చుకున్నావు, బిగ్ బాస్ అంటేనే నేర్చుకోవడం కదా, కోట్లాది అభిమానులు నిన్ను యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు నువ్వు ఫినాలీ వరకు వచ్చావన్నా, నువ్వు గ్రేట్ అన్నా అంటూ ప్రశాంత్ అయితే అమర్దీప్కి ఇవ్వాల్సిన ధైర్యం అంతా అందించేశాడు. ఈరోజు పెళ్లి రోజు కావడంతో పెళ్లి రోజు స్పెషల్గా శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ వీరందరూ సైతం అమర్దీప్కి ఎంతో స్పెషల్ ట్రీట్ చేస్తూ తేజస్విని కోసం జోకులు వేస్తూ అందరినీ ఆకట్టుకుంటూ వస్తున్నారు. ఈ రోజు అయితే హౌస్లో మొత్తం తేజస్విని మాటలతోనే మొత్తం ఎంతో చక్కగా హల్చల్ అవుతూ ఉంది. ఏది ఏమైనా అమర్ ఫినాలికి రావడం, తన బిహేవియర్ని నిజంగానే యాక్సెప్ట్ చేయడం అనేది పల్లవి ప్రశాంత్ చెప్పినట్లు అమర్దీప్ ఫ్యాన్ బేస్కి ఎంత గట్టి పోటీ ఉందనేది మనకు అర్థమవుతుందనే చెప్పుకోవచ్చు. ఇదే నార్మల్ సామాన్యుడు చేస్తుంటే ఎప్పుడో బయటకు వెళ్ళిపోయాడని అనుకుంటున్నాం.